గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ సెప్టెంబర్ ఇరవైవ తారీఖు నుండి అక్టోబర్ మూడవ తారీఖు వరకు కూడా ఉన్న గ్రహ సంచారాల రీత్యా వీటి యొక్క గ్రహ సంచారాల్ని మనం బేస్ చేసుకొని ఇప్పుడు చెప్తున్నాం. ప్రతిసారి మాస ఫలితాలు చెప్తాం. ఈసారి మాత్రం మనం ఈ యొక్క పదిహేను రోజులు పద్నాలుగు రోజులో గ్రహ సంచారాలను ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి అని చెబుతూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే పన్నెండవ స్థానంలో కుజగ్రహ సంచారం. ముఖ్యంగా వీరు ఏదైనా దేవతారాధన చేస్తే మంచిదా అనంటే వీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే మంచిది. అలాగే వీరు అరలి అనేటువంటి పుష్పం దొరుకుతుంది. అరలి పుష్పం లేదా అరటి పుష్పం, ఈ రెండు కూడా ఆల్మోస్ట్ ఒకేలా ఉంటాయి. అలాగే చెంప అనేటువంటి పువ్వులు ఉంటాయి. వాటిని చెంప అనేటువంటి అగరబత్తి చూస్తే దాంట్లో మీకు కనిపిస్తుంది అది ఏ పూలు అనేటువంటివి. ఆ చెంప అనేటువంటి పూలతో, గులాబీ పూలు, అవి కూడా నాటు గులాబీ పూలతో సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అందులో భాగంగా పన్నెండవ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన భూమికి సంబంధించి అమ్మడం కొనడం వాటి రీత్యా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. రైతులు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొత్త కొత్త ప్రయోగాల జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. అందులో భాగంగా వీరు పదకొండవ స్థానమునందు సూర్యుడు బుధుడు బుధాదిత్య యోగం. మీకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ మీకు బాగా లాభిస్తుంది. మీకున్న స్నేహితులందరూ మీకు బాగా సహాయం చేస్తారు. బిజినెస్ చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా మీకున్నటువంటి స్నేహితుల ద్వారా ఏదైనా ఉద్యోగ సంబంధితమైనటువంటి లాభం చేకూరే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అలాగే వీరికి ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే చతుర్థ స్థానమునందు రాహుగ్రహ సంచారం ఉండడం వలన ఇంట్లో ఉన్నటువంటి వారికి ఎవరికైనా మందులు ఎక్కువగా వాడడం, ఏవైనా సరే ఎక్కువ శాతం వారికి మందులు కానీ ఏవైనా సరే వైద్య నిమిత్తం డబ్బు బాగా ఖర్చు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. పంచమ స్థానంలో శనిగ్రహ సంచారం చేయడం వలన వీరికి ఎవరైనా సరే మీ యొక్క రిలేషన్షిప్స్లో స్నేహితులు కానీ, ప్రేమించిన వాళ్ళు కానీ, ఇంట్లో ఉన్నటువంటి భార్యతో కానీ, మీ బంధువుల్లో కానీ ఎవరో ఒకరితో పెద్ద క్లాష్ కానీ గొడవ కానీ జరగవచ్చు. తర్వాత మళ్ళీ మీరు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. కానీ కొంతకాలం పాటు ఎడబాటు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే అష్టమ స్థానమునందు గురుగ్రహ సంచారం చేస్తూ ఉన్నాడు. అష్టమంలో గురువు ఎప్పుడు కూడా మంచి పరివర్తన, అంటే గతంలో మీకున్న అలవాట్లన్నీ మానేయడం, మంచి అలవాట్లకు దారి తీయడం, అనవసరంగా ఒకసారి తెగించిన దాన్ని మళ్ళీ తీసుకొని నెత్తిన పెట్టుకోకుండా ఉండడం లాంటివి కూడా చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వీరికి దశమ స్థానంలో శుక్రుడు, కేతువు, బ్యాంకింగ్ సెక్టార్స్ లో లోన్లు తీసుకోవడము, సిబిల్ స్కోర్స్, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు వీటన్నిటి రీత్యా వీరికి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ రెమెడీస్ చేస్తే మంచిది, వివాహం కోసం, సంతానం కోసం ఏ మంత్రం చదివితే మంచిది, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మన దాకా రావాలంటే ఏ మంత్రం చదవాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక పదివేల సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు, చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక పది జపమాలలు పది రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక పది జపమాలలు అంటే వెయ్యి, పది రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి, ఉత్తరం వైపు తిరిగి మూడు సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. మూడు సార్లు చదివితే చాలు. అలా నలభై ఒక్క రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ.
నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే అరవై పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు మూడు గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.